నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి. నేను Medinine homeopathy and ayurvedic hospital నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే సమస్య ఏంటి అంటే ADHD అని అంటుంటాం. ఇదేనా పిల్లలకే కాదు, పెద్దల్లో కూడా చాలామందికి చూస్తుంటాం. ఇది పుట్టిన దగ్గర నుంచి, అంటే పుట్టిన 3వ సంవత్సరం నుంచి అని మన సైన్స్ చెప్తుంది. కానీ నాకు తెలిసి పుట్టిన 1.5 ఇయర్ నుంచే మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు ఈ పిల్లల్ని. అప్పటి నుంచి అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ అవుతూ మనకు 20 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చే వరకు కూడా అది ఈ మనకు ఒక సమస్యలాగా తయారవుతూ ఉంటుంది. కానీ ADHD అనేది వాళ్ళకు, ఆ పిల్లలకి చాలా తెలివితో కూడిన పిల్లలని నేనైతే చెప్పగలుగుతుంటా. ఎందుకంటే ఆ పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు, వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో ఉంటారు. అంటే మనం చెప్పింది వాళ్ళకి అవసరమైతేనే బ్రెయిన్కి తీసుకుంటారు, లేదంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తూ పోతారు. అది మనకేంటంటే నార్మల్ పిల్లలు చేసేది కాదు కాబట్టి మనము దాన్ని ఏదో విధంగా దాన్ని ఇది ఈ అబ్బాయి సరిగా చేయట్లేదు, మా అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు డాక్టర్ సాబ్, మా అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు డాక్టర్ సాబ్ అని అంటాం అనమాట. దీనికి కారణాలు అనేకం ఉన్నాయి. కానీ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటాం, కొన్ని జీన్స్ అంటాం. జీన్స్ అంటే తల్లిదండ్రులు మాకు లేదు కదా సార్ పిల్లలకు వచ్చింది అంటారు. కానీ ఆ విధంగానే కాదు, మనం ఏదన్నా అంటే వాళ్ళ తల్లి కావచ్చు తండ్రి కావచ్చు, వాళ్ళిద్దరూ ఈ రోజుల్లో లైఫ్ స్టైల్లో వాళ్ళిద్దరు కొట్లాడడం కావచ్చు. మనకు పూర్వం నుంచి మనకు చెప్తూ ఉన్నాయి, ప్రెగ్నెంట్ అయినప్పుడు భార్యాభర్తలు హ్యాపీగా ఉంటేనే లోపల ఉండే పిండం కూడా హ్యాపీగా పెరుగుతుందని చెప్పి మనం కొన్ని రామాయణ మహాభారతాల్లో కూడా విన్నాం. అదేంటంటే మనకు ఇప్పుడు ఉండబోయే రోజుల్లో అది కూడా కొన్ని కరెక్టే అని చెప్పి కొన్ని చెప్తున్నాయి మనకు ఈ అధ్యయనాలు అనేటివి. అందుకే నేను అనేది ఏంటంటే ఈ భార్యాభర్తలు కూడా థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ మంత్ ఆ ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి కొంచెం చూసుకొని చాలా జాగ్రత్తగా ఉంటే ఉండే బేబీ కూడా పిండం హ్యాపీగా రెగ్యులర్గా మంచి గ్రో అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం థర్డ్ మంత్లో తల్లికి ఇదే కాకుండా తల్లికి అనేమియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేదా తండ్రికి ఈ తాగుడు అలవాటు, ఈ సిగరెట్లు ఇవన్నీ ఉండొచ్చు. వీటి వల్ల కూడా జీన్ మార్పిడి అయ్యే అవకాశం ఉండి పిల్లలకి ఒక్కోసారి తేడాలు వచ్చే అవకాశం ఉంటుంది. నాకు లేదు గారు డాక్టర్ సాబ్ మా పిల్లలకు వచ్చిందంటే పిల్లలకు వచ్చే అవకాశాలు ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మీకు లేకపోయినా కూడా ఈ పిల్లలకి ఈ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. లేదా డెలివరీలో డిలే లేబర్ అయినప్పుడు కూడా ఒక్కోసారి బ్రెయిన్లో లైట్గా బ్లడ్ క్లాట్ అయ్యి, కాకపోతే ఒక్కోసారి పెరాలసిస్ లాగా వస్తుంది. కానీ ఈ విధంగా కూడా కొన్ని కేసులు మనం నూటికి 2-3 కేసులు ఇట్లా కూడా మనం చూస్తున్నాం. డిలే లేబర్లో కూడా చాలామంది చూస్తున్నాం. వాళ్ళకు వాళ్ళు నడిచేటప్పుడు పిల్లలు 1 year 1.5 ఇయర్లో రావాల్సిన వాటిని మైల్ స్టోన్స్ అంటాం. డిలేడ్ మైల్ స్టోన్ అంటే హెడ్ సరిగా పట్టుకోలేకపోవడం, వాకింగ్ సరిగా లేకపోవడం, మాట సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా మనం డిలేడ్ మైల్ స్టోన్ కిందకి లెక్కేస్తాం అనమాట. ఇటువంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్లు ఈ హైపర్ యాక్టివ్ పిల్లలు, అటెన్సివ్ డెఫిసిట్ హైపర్ యాక్టివ్ పిల్లల్ని మనం ఈ విధంగా ADHD అని మనం చెప్పుకోగలుగుతున్నాం. అంటే ADHD అంటే అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివ్ పిల్లలు అనమాట. వీళ్ళ హైపర్ యాక్టివ్ పేరులోనే ఉంది, హైపర్ యాక్టివ్ కాదు, హైపర్ యాక్టివ్ అంటే ఉండవలసిన దానికన్నా కూడా ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. ఇలా బ్రెయిన్ షార్ప్గానే పనిచేస్తుందని మనం చెప్పుకోవాలి. కానీ దానికి కొంతమంది ఏంటంటే మనము ఈ పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చి మనం పెట్టి బయట చేస్తున్నాం. కానీ నాకు తెలిసి ఏంటంటే మన న్యూటన్ కానీ, మనకు ఇప్పుడు ఉండే CEO ఎవరు, మన సాఫ్ట్వేర్ CEO Microsoft, ఆయన పేరు ఏదో గుర్తు రావట్లేదు, కానీ ఆయన ఇటువంటి వాళ్ళు చాలామంది చిన్నప్పుడు హైపర్ యాక్టివ్ పర్సన్సే. వీళ్ళు వాళ్ళ పనికిరారు అనుకున్న వాళ్ళు పెద్ద ఇదైపోయారు. మనకు ఇప్పుడు స్పేస్ ఎక్స్ కనిపెట్టిన ఆయన కూడా హైపర్ యాక్టివ్ చిల్డ్రన్ చిన్నప్పుడు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే హైపర్ యాక్టివ్ పిల్లలు వాళ్ళకి బ్రెయిన్ లేదని కాదు, ఉండదానికన్నా ఎక్కువ ఉంది. దాన్ని మనం తల్లిదండ్రులు దాన్ని ఏదో ఒక జబ్బులాగా చూసి వాడిని ట్రీట్ చేసి పిల్లల్ని ఇంట్లో ఇబ్బంది పెడితే వాడి మైండ్ అనేది పాడైపోయి వాడు గ్రోత్ అనేది వాడి లైఫ్లో వాడు అనుకున్న దానికి రీచ్ కాలేక చాలామంది పిల్లలు దాని నుంచి వాళ్ళ డీవియేట్ అయ్యి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ మన హోమియోలో ఏంటంటే క్రూడ్ ఫామ్ ఉండదు, క్రూడ్ ఫామ్ లేని మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి ఈ మెడిసిన్స్ మనం వాడుకుంటే మనం ఆ పిల్లల్ని అంత హైపర్ యాక్టివ్ లేకుండా మీడియంగా చేసి ఆ బ్రెయిన్ డీవియేట్ కాకుండా మనము నార్మల్ లెవెల్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. వాటిల్లో కొన్ని మెడిసిన్స్ చెప్తాను, వేసుకోండి. కానీ ఈ ADHD కింద ఈ పిల్లల్ని మనం చాలా వరకు వాళ్ళకి ఇలా తిప్పి తిప్పి అన్ని హాస్పిటల్ తిప్పి అది విసిగిపోయి ఉంటాం. కానీ నేను చెప్పేది ఏంటంటే కొన్ని మెడిసిన్స్ చెప్తా నేను, అవి మీ వేసుకోండి. ఒకవేళ మీకు తేడా అంటే దీంట్లో మా హోమియోలో క్రూడ్ ఫామ్ ఉండవు, ఇంకోటి ఏముండవు, డైనమైజ్డ్ కాబట్టి ఇది వేసుకున్న సైడ్ ఎఫెక్ట్ ఉండేటి ఏం లేదు కాబట్టి నేను ఓపెన్గా చెప్పేస్తున్నా. చాలామంది ADHD చెప్పరు, మా దగ్గరికి రండి మేము చెప్తామంటారు, మా దగ్గరికి రండి ట్రీట్మెంట్ తీసుకోండి అంటారు. ఇది కాస్ట్లీ ట్రీట్మెంట్ అయిపోయింది ఈ రోజుల్లో. అందుకే నేను చెప్పేది ఇది చూడండి, ఇంటి దగ్గర ఇది వేసుకొని చూడండి, 2 నెలలు 3 నెలలు 6 నెలలు వాడండి. తగ్గకపోతే అప్పుడు మన దగ్గరికి తీసుకొస్తే మా డాక్టర్స్ ఇప్పుడు మావి దగ్గర దగ్గర 15 సెంటర్స్ ఏపీ తెలంగాణలో ఉన్నవి. అక్కడ మీరు ఎక్కడైనా మా డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు మాట్లాడతారు, లేదంటే నాది కావాలంటే నేను వీడియో కన్సల్టేషన్ కూడా ఇచ్చి మీకు వీటి నుంచి నేను బయటపడవేయగలను అనమాట. కొన్ని మెడిసిన్ చెప్తాను చూసుకోండి. ఈ హైపర్ యాక్టివ్ పిల్లలు కొంచెం ఎక్కువగా ఉండి ఎక్కువగా ఆలోచిస్తూ వానికి వాడు మనకు పలకకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటే హయోసయామస్ అనే ఒక మెడిసిన్ ఉందండి, 200 పొటెన్సీ. అది ఉదయము సాయంత్రము కనీసం 40 నుంచి 45 రోజులు వేయండి. దాని తర్వాత ఇంకా ఏమన్నా దాంతోనే మనకు కనిపిస్తూ ఉంటే మళ్ళీ ఒక 40-50 డేస్ మళ్ళీ ఆపేసేయండి. తర్వాత దాంట్లో ఇంకొంచెం గుణం ఏదైనా మళ్ళీ కొంచెం తేడా ఉంటే మళ్ళీ ఒక 40-45 డేస్ అదే వాడండి. ఈ 200తో కొంచెం గుణం కనపడుతుందంటే దాంట్లో 1M ఉంటుంది, అదే హయోసయామస్ 1M అని ఉంటుంది. ఆ 1M కూడా మీరు మళ్ళీ ఒక 30-40 డేస్ వాడండి. అట్లా వాడి ఏదైనా తగ్గకపోతే మళ్ళీ మన డాక్టర్స్ మీద కన్సల్ట్ కండి. మీకు దీని నుంచి పూర్తిగా మిమ్మల్ని పూర్తిగా మనం ఈ సమస్య నుంచి బయట అయితే పడవేయగలమని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా. ఇంకా మీకు ఏదైనా కావాలంటే మాకు కామెంట్ సెక్షన్లో మీ సిమ్టమ్స్ అని చెప్తే మేము నెక్స్ట్ వీడియోలో వాటికి సంబంధించిన మెడిసిన్స్ మేము పూర్తిగా మీకు చెప్పి దాని నుంచి అయితే మేము బయటపడగలమని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.